హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, గుడ్ మార్నింగ్, శుభోదయం. పొద్దు పొద్దుగాల మన ఇస్మార్ట్ వార్తలు చూస్తే షాయల ఉస్మానియా బిస్కెట్లు అద్దుకొని తిన్నట్టు కమ్మగా అనిపిస్తుంది. ఇక వార్తలు చెప్పనీకే ఇవాళ ఎనుకుండే నేనే ముంగటికొచ్చిన. గూగుల్ మ్యాప్ను గుడ్డిగా నమ్ముకుంటే మనకు సోపేసుడు గ్యారంటీ. గూగుల్ ఒక్కసారి మ్యాప్కు మసిపూసి మారేడుకాయ కూడా చేస్తుంటుంది. దాన్ని నమ్ముకొని ఏటన్నా పోతే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే. వెంకన్న స్వామి దర్శనం కోసమని బయలుదేరిన భక్తులను గూగుల్ మ్యాపు దేవుని దర్శనం కాకముందే సీదా దేవుని దగ్గర తీసుకుపోయేటట్టు ఎట్లా చేసిందో చూడురి. గూగుల్ మ్యాప్ కూడా డిప్యుటేషన్ మీద యమదూతల డ్యూటీ చేస్తున్నట్టే ఉన్నది కదా ఈ నడుమ. అయ్యో, గూగుల్ రెప్యుటేషన్ పోతుందన్న సోయి కూడా లేకుండా పోయింది. హ్యాపీగా ఎంకన్న దర్శనం చేసుకుందామని నాగ్పూర్ నుంచి కార్ల మ్యాప్ పెట్టుకుని తిరుపతికి బయలుదేరిరట వీళ్ళు. అయితే జనగామ జిల్లా హుస్నాబాద్ హైవే వడ్లకొండ కాడ కొత్తగా బ్రిడ్జి కడుతున్నారు. దానికోసం ఇక పక్క పొంటి టెంపరీ మట్టి రోడ్ వేసిరట. గూగుల్ మ్యాప్లో బ్రిడ్జి కట్టేది అప్డేట్ కాలేదు, సీదా ఓనియమని సూచించింది. సరే, మ్యాప్ అంటే అండెట్లుంటే అట్లా చూపిస్తుంది, అప్డేట్ కాలేదు. మరి రోడ్డు వేసిన కాంట్రాక్టర్ కన్నా సోయి ఉండాలి కదా. ఈడ బ్రిడ్జి నిర్మాణంలో ఉన్నది, దయచేసి పక్కనున్న తాత్కాలిక రోడ్డు నుంచి నిదానంగా వెళ్ళగలరు అని తెలుగు, హిందీ, ఇంగ్లీష్లా ఓ బోర్డు రాసి పెట్టాలన్న సోయి కూడా లేదు. ఓ రేడియం స్టిక్కర్ వేసి అపాయం అన్న సైన్ కూడా పెట్టలేదు. అసలే రాత్రి, ఆ తొవ్వెంబడి పోయే కొత్తలకు ఏం తెలుస్తుంది? కరువు కార్ల పోతున్న వీళ్లకు మ్యాప్ల తొవ్వల కరువు ఉన్నది చూపించలేదు. సీదా పోయిరు, ఆయన పేద లొందల పడ్డరు. నయం ఎవరికి ఏం కాలే. ఎంబడే 100 నెంబర్కు ఫోన్ కొట్టి పోలీసుల మదలావిస్తే వాళ్ళు పోయి అందరిని కాపాడిర్రు, కారును మీదకు తీసిర్రు. గట్లెట్లయిందన్నా మరి?
ప్రభుత్వం ఇప్పటికైనా అక్కడ హెచ్చరిక బోర్డు పెట్టాలి, దాని బ్రిడ్జి నిర్మించాలి. మేము చాలా రోజులకెళ్ళి పోరాటం చేస్తున్నాం, కానీ ఇక్కడ ఈ పాలకులు వీళ్ళు ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఇవాళ పెద్ద ప్రమాదం తప్పింది.
చూసిరా, బోర్డులు ఉంటే జాగ్రత్త పడేటోళ్ళు. మరి బ్రిడ్జ్ కడుతున్నారని మీకేం అనుమానం రాలేదా అన్న చూస్తుంటే కూడా?
Whatever the Google Map was showing, that's how we were traveling. So unfortunately, there was a means like a curve, but the Google Map was showing directly a straight road.
అంతేలే, కొత్త జాగాలకు పోయినప్పుడు ఎవరైనా మ్యాపులు ఉన్నదే ఫాలో అవుతారు. మళ్ళీ రాత్రి ఆయే ఏం చేస్తాం, ప్రాణాలతోటి బయటపడ్డం ఆడికే సంతోషించాలి. ఈడ మ్యాపును నిందిస్తే ఏం రాదు, కానీ ముందుగా రోడ్డు వేసిన కాంట్రాక్టర్ మీద కేసు రాసి కారు డ్యామేజీ, వీళ్ళ దవాఖానా ఖర్చులు అన్నీ కాంట్రాక్టర్ తోటే కట్టియాలి. హైవే రోడ్డు మీద కనీస జాగ్రత్తల బోర్డులు కూడా పెట్టని రోడ్ల శాఖ ఇంజనీర్ల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎట్లా కదులుతారు వీళ్ళు? ఎవరి ప్రాణమన్న పోయినాక గప్పుడు సోయి తెచ్చుకొని కుర్చీలకెళ్ళి లేసొచ్చి బోర్డులు పెట్టిస్తారా అని మస్తు గరం అవుతున్నారు అట్లకెళ్ళి పోయే లోకల్ పబ్లిక్ కూడా. మరి చూడాలి, ఇప్పటికన్నా సోయి తెచ్చుకుంటారో లేకుంటే అదే కుంభకర్ణ నిద్ర కంటిన్యూ చేస్తారో.
ఏ అంతా తూచ్, ఈ పోలీసు వాళ్ళ పద్ధతులు అస్సలు మంచిగా లేవు. తీరొక్క తీరులో ఆలోచనలు చేసి గంజాయిదంతా చేసి పోలీసు వాళ్ళకు తెలియవద్దని రకరకాల కథలు పడితే ఎన్నెన్ని ఐడియాలు వేసినా దాచినా కూడా అప్పడాలు ఇరిసినా తలకగా పట్టుకుంటారు కదా పోలీసు వాళ్ళు. వారేవా కిరాక్ ఐడియా అనాలనా, మైండ్ బ్లోయింగ్ అనాలనా, మెస్మరైజింగ్ ఐడియా అని మెచ్చుకోవాలన్నా తెలుస్తలేదు. ఇగో గిడేం కానొస్తున్నది, ఏమున్నాయి దేవుళ్ళ ఫోటోలు కనబడుతున్నాయి కాబట్టి అది పూజ రూము, దాంట్లో ఏమున్నది అని మీకు ఏం అనుమానం వస్తలేదు కదా. కానీ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళకి అనుమానం వచ్చింది. దేవుళ్ళ ఫోటోలను ఇట్లా పక్కకు తీసి చూస్తే ఏం దర్శనం ఇచ్చినాయో చూడురి. చూసిరా పొట్లాలు ఎట్లున్నాయో, ఏంటిది అనుకుంటున్నారు ఇవన్నీ మొత్తం గంజాయే. ఏంది షాక్ అయ్యిరా మరి? దేవుళ్ళ ఫోటోలు వెనక గంజాయి దాసుడు ఏందిరా అని పరిశాన్ అవుతారు కదా. మరి దంద చేసేటోళ్ళ దమాక్ గట్లనే పనిచేస్తుంది. రోహన్ సింగ్ అనేటోడు ఒడిశా నుంచి గంజాయి తెచ్చి సిటీలో అమ్ముతున్నాడన్న ఇన్ఫర్మేషన్ తోటి ధూల్పేటలో ఉన్న ఇంటి మీద రైడింగ్ చేసిరు పోలీసు వాళ్ళు. ఇల్లంతా లెంకిరు, కానీ ఏడ గంజాయి జాడ ఇంచు కూడా దొరకలే. అచ్చం సినిమాలు అయినట్టే అనుకోరాదురి. అప్ప బయట పడ్డంరా అని గంజాయిగాళ్ళు సంబరపడే లోపట్నే పోలీసు వాళ్ళకు అనుమానం వచ్చి పూజ రూమ్లో పోయి చెకింగ్ చేసిరు. అండ్లకెందుకు పోతురు సార్, ఆ దేవుని రూమ్ మా సెంటిమెంట్లు ఉంటాయి, అలా పోవద్దు సార్ అని పోజులు కొట్టిర్రట. పోరాబాయ్ అని చెప్పి ఫోటోలు తీసి చూస్తే గంజాయి పొట్లాలు ఇట్లా దర్శనమిచ్చినాయి. వీటిని జోకితే 11 కిలోలు వెళ్ళింది. మేమే ఎన్నో కథలు చెప్తుంటాం రా, మాకే కథలు చెప్పేటోళ్ళు ఇంకా పుట్టలేదురా అని ఆయనతో కేసు రాసుకొని లోపటేసిరు పోలీసు వాళ్ళు. కానీ స్మగ్లర్లను పట్టుకోవాలంటే పోలీసు వాళ్ళు కూడా స్మగ్లర్ల లెక్కనే ఆలోచన చేయాలి కదా. మామూలుగా కోతులు కొండెంగలను చూస్తే మనుషులకు మస్తు భయం అవుతుంటుంది. ఇక మనుషులను చూస్తే వాటికి ఎట్లుంటుందో కానీ దొరికితే కొరుకుతాం అన్నట్టే మీద పడ చూస్తుంటాయి. అయితే ఒక ఆడ కొండెంగ మనుషులను చూసి అది కూడా మారిపోయింది. దానికి కూడా బండ్లెక్కి తిరగాలనే కాయసు మస్తు పుట్టింది. ఇక అటెంక ఏం చేసిందో మీరే చూడురి. చూడురి కొండెంగను మనిషి ఎక్కినట్టే బండి మీద ఎక్కి వెనక సీట్ల కూర్చొని బండి నడుపుతున్న మనిషిని ఎట్లా పట్టుకున్నదో. మేఘాలలో తేలిపొమ్మన్నదని ఇక పాటేసుకుంటా మంచిగా బండి మీద ఎక్కి ఎంత ఖుషి అవుతున్నదో చూడురి. జనగామ జిల్లా పాలకుర్తి కొడకండ్ల మెయిన్ రోడ్డు మీద లిఫ్ట్ అడుక్కుంటా నిలబడ్డదట ఈ కొండమూచు. ఇక దాన్ని చూసి ఎవరు బండి ఆపలేదట పాపం. మర్యాదగా బండి ఆపనప్పుడు అమర్యాదగా బండి ఆపుడే బెస్ట్ అని కొండముచ్చు ప్లాన్ వేసుకొని ఆ టైంలో కొడకండ్ల ఎంపీడీఓ ఆఫీస్లో ఏపీఓగా కొలువు చేస్తున్న ఈ కుమారస్వామి అన్న అట్లకెళ్ళి పోతుంటే కిసకిసమని భయపెట్టి బండికి అడ్డం ఉన్నదట. ముందుగా దాని కోపం చూసి కుమారస్వామి అన్న గజ్జు అన్నాడు, భయపడకు, నేను బల్లూకాని కాదు, మీ నైబర్ ఫ్రెండ్ కొండముచ్చునే, అర్జెంటుగా పోదామని చూస్తే ఎవ్వరు బండి ఆపుతలేరు, అందుకే ఇట్లా ఆర్షిగా ఆపిన, చిల్లాన కాకు బ్రో, చిల్ ప్లీజ్ అని బండి ఎక్కి వెనకాల మనిషి కూసున్నట్టే కూసున్నది. చెలో అనిగా బండిని ఓమన్నది. అన్న కూడా కొండముచ్చు బాడీ లాంగ్వేజ్ తోటి దాని మూగ భాషను అర్థం చేసుకొని అట్లనే చేసిండు.
రెండు చేతుల పట్టుకో.
ఇక తొవ్వెంబడి పోతుంటే స్ట్రేంజర్ ఫ్రెండ్ తోటి జర్నీ చేసిందంతా వీడియో తీసుకొని దాన్ని మెమరబుల్ చేసుకున్నాడు. ఏం తక్కువ 5 కిలోమీటర్లు దాని సంబరం తీరేదాకా బండి మీదనే కూర్చున్నది. ఇక అది దిగాల్సిన స్టాప్ వచ్చినాక జబ్బ మీద గోకి బండి ఆపమన్నదట. Thanks for the lift అని పోయేటప్పుడు తోకూపి చెప్పుకుంటూ పోయిందట. చూడురి, వైల్డ్ ఎనిమల్ అయినా కూడా బోల్డ్ స్టెప్ వేసి అన్ఫోల్డ్గా మనుషులతోటి కలిసిపోయి ఫీల్డులో ఎట్లా తిరుగుతున్నదో. నిన్న అలా షాపింగ్లకు పోయినా ఏడికన్నా పోయినా దుకాణాలు సోప్ టాప్లతో ఉంటేనే దాంట్లోకి పోతున్నారు. ఇక ప్రయాణాలు చేసేటప్పుడు కూడా గట్లనే బస్సులలో సీట్లు మంచిగా ఉన్నాయా, బస్సు కొత్తగా ఉన్నదా, కలర్ఫుల్ ఉన్నదా అని చూసే ఎక్కుతున్నారు. సీట్లు చినిగి డొక్కు డొక్కు కనిపిస్తే ఏ గిన్నెలేం పోతాం వేరే దాంట్లో పోదామని చెప్పి అనుకుంటున్నారు. అయితే ఫ్రీ బస్సు పెట్టిన కానుంచి డొక్కు బస్సులే తిప్పుతున్నారని అంటున్నాడు ఓ ఎమ్మెల్యే సాబు. మరి ఎవరు ఏం కథ అన్నది ఇవి అరుచుకుందాం పారి. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సారు వాళ్ళ ఇంటి పేర్లు ఉన్నట్టే పబ్లిక్ ఎక్కి తిరిగే ఆర్టీసీ బస్సులు కూడా కొత్తగా ఉండాలని అంటున్నాడు. పాత బస్సులతోటి పబ్లిక్ పరిశాన్ అవుతున్నారనిగో ఏకంగా ఆర్టీసీ బస్సును నడిమిట్లా ఆపి షెకింగ్ వాళ్ళ లెక్కనే షెకింగు చేసిండు.
పోయేటప్పుడు ఇక్కడ ఉంటుంది సార్, వచ్చేటప్పుడు ఇక్కడ ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? పోయేటప్పుడు కొండాపూరు, వీరారెడ్డిపల్లి, జంగపల్లి ఫుల్ అవుతుంది. ఇక్కడ మధ్య.
దుబ్బాక నుంచి చేగుంటకు పోతున్న ఆర్టీసీ బస్సు ఆపి చెకింగు చేసిండు. ఇట్లా ప్యాసింజర్లను కూడా ఎట్లున్నదమ్మా బస్సు టైంకి వస్తుందా అని అడగబట్టిండు లోపటెక్కి.
టైం పాసా బాబు?
సార్ డిపార్ట్మెంట్
సార్ డిపార్ట్మెంట్ సార్ ఇంత చండాలంగా ఉంది ఏందా? ఏ మోడల్ బస్ ఇది?
స్క్రాప్ బండ్లే సార్, లేవు సార్ బస్సులు లేవు.
కిలోమీటర్ రా మోడల్ ఈడ ఇచ్చింది. ఎంత తిరిగింది ఇది?
బస్సులు లేవు సార్, అన్ని స్క్రాప్ బండ్లే.
ఎన్ని కిలోమీటర్లు తిరిగింది?
ఇక డ్రైవర్ తోటి గింత పాత బస్సులు నడిపితే ఎట్లా, ఇవన్నీ పాతిన్ప సామాన్లకి వేయాల్సినవి కదా, ఇంకా కూడా నడిపిస్తే ఎట్లా, ఈ బస్సులతోటి ప్రమాదాలు అయితే ఎట్లుంటుంది అని ఇక గుస్సా కాబట్టిండు.
మరి కొత్త బస్సులు పెట్టి కనీసం ఆ విద్యార్థులను కాపాడుండ్రి, మహిళలను కాపాడుండ్రి. పేదోళ్ళు ఎప్పటి నుంచో బస్సు మీద ఆశపడ్డోళ్ళు ఉన్నారు. వాళ్ళు బస్సు ఎక్కితే కానీ వాళ్ళకు పుట్ట గడవని వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళని కూడా గ్రహించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
దుబ్బాకకు 70 బస్సుల దాకా అవసరం ఉంటే 30 బస్సులే తిప్పుతున్నారట. ఇక బడి పిల్లలకు కూడా మస్తు తిప్పలైతుంది అంటున్నారు.
మా ఊరికి సరిగ్గా బస్సులు రావడం లేదు. రాత్రి 7 గంటల 7:30కు బస్సు వస్తుంది. మాకు కాలేజ్ 4:30కే అయిపోతుంది. మేము 3 గంటలు బస్ స్టాండ్లోనే ఉంటున్నాము. గవర్నమెంట్ హాలిడే ఉన్నప్పుడు కూడా మాకు బస్సు రావడం లేదు. స్టడీ అవర్స్ కూడా మేము పొద్దున అందడం లేదు. ఇందుకు గవర్నమెంట్ స్పందించి మాకు కరెక్ట్ టైంకి బస్సు వేయాలని కోరుతున్నాం.
ఇక ఇట్లా పబ్లిక్ తిప్పలు పడుతురు కదా అని దుబ్బాకల బస్సులు పెంచాలని సజ్జనార్ సార్కు దరఖాస్తు పెడితే బస్సులు లేవు సార్, కొత్తవి కొనుడే కష్టం అని చెప్పిండట సార్ కూడా. ఇక గట్లయితే ఎట్లా, డిపో కొత్త బస్సులు తెచ్చి నడిపించవలసిందే, లేకుంటే రేపటి రోజుల్లో పబ్లిక్ తోటి కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలే చేస్తామంటున్నాడు ప్రభాకర్ రెడ్డి సారు. మరి చూడాలి ఆర్టీసీలు ఏం చేస్తారో.
బస్సా బాబు?
Sir Department
sir, department sir. ఇంత చండాలంగా ఉంది ఏందా? ఏ మోడల్ బస్ ఇది?
స్క్రాప్ బండ్లే సార్, లేవు సార్ బస్సులు లేవు.
కిలోమీటర్ ఇచ్చింది. ఎన్ని తిరిగింది ఇది?
బస్సులు లేవు సార్, అన్ని స్క్రాప్ బండ్లే.
ఎన్ని కిలోమీటర్లు తిరిగింది?
చిన్నప్పుడు ఇంటి సూరుకు వరి గొలుసులు, మక్క కంకులు, జొన్న కంకులు గడితే ఇత్తు మిగులకుండా బుక్కిపోయేటి పిట్టలు. అట్లనే ఓ షిప్పల నీళ్లు పోసి పెడితే మస్తుగా తాగిపోయేటి. ఇప్పుడు ఇండ్లకు సూర్లు లేవు, అట్లా వరి గొలుసులు కట్టుడు కూడా మోటైపోయింది. ఇక సిటీల్లో అయితే చెట్ల మీద పిట్టలే కనిపిస్తలేవు. చాలా వరకు పక్షి జాతులు అంతరించిపోతున్నాయని సైన్స్ వాళ్ళే చెప్పబట్టే. కానీ ఇక రోబో సినిమాల పక్షిరాజు ఉన్నాడు కదా, ఆయన లెక్కనే ఒక ఆడ సర్కారు బడిపంతులు పక్షులను కాపాడేటందుకు పెద్ద ప్రయత్నమే చేస్తున్నాడు. అది ఎట్లనో చలో ఖమ్మం. చూడురి, ఎవలైనా ఇంటి చుట్టూ లైట్ల సెటప్ చేసుకుంటున్నారు కానీ ఇంటి చుట్టూ పిల్లల కోసం ఎట్లా గూళ్ళ సెటప్ చేసిండో సారు. ఇంటి ముంగట పోర్టికో మొత్తం నూనె డబ్బాలు, నీళ్ల బాటిళ్ళు, ప్లాస్టిక్ పైపులతోటి పిట్టగూళ్ళు చేసి బందోబస్తుగా పెట్టిండు కదా. అగో బాటిల్ను ఏలాడదీసి దాని కింద చిప్ప పెట్టి ఎంత మంచిగా గూడు కట్టిండు సారు. పలిగిన కుండ, పాత బకెట, పాత కాటను డబ్బా, థర్మకోలు షీట్లు, డ్రంబు మూత అన్నిటిని పిట్టెలకు ఆవాసాలు చేసిండు సారు. ఏందో గూళ్ళు పెట్టి చేతులు దులుపుకోలే, అవి కడుపు నిండా తినేటట్టు ఎన్ని తీర్ల గింజలు కొనుకొచ్చి పెట్టిండో చూడురే. రోబో సినిమాల పక్షిరాజు అనేది ఫిక్షన్ అయితే ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం వేంసూరు జెడ్పీ హై స్కూల్లో బయాలజీ టీచర్ కొలువు చేస్తున్న ఈ రాంబాబు సారు రియల్ పక్షిరాజు అనే చెప్పుకోవాలి. చిన్నప్పటి సంది సార్కు జీవాల మీద మస్తు ప్రేమట. ఇక అందుకే బయాలజీ టీచర్ అయిండట. ఇప్పుడున్న వాతావరణంతో చాలా మటుకు పిట్టలు లేకుండా పోతున్నాయి కదా, కమ్సే కమ్ ఉన్న వాటినన్నా కాపాడుకోవాలన్న తన్లాటతోటి సారు ఇంటిని పిట్టలకు ఆవాసం చేసిండు. ఇట్లా ఇంటిని పిట్టలకు నిత్యాన్నదాన కేంద్రంగానే మార్చిండు. సార్ ఒక్కడే కాదు, ఆయన ఇద్దరు పిల్లలు కూడా పక్షులంటే పాయరపడతాడు చేసిండు సుడూరి. పిల్లలకు కూడా పక్షులకు గింజలేసే బాధ్యత అప్పచెప్పిండు. సార్ గురించి ఎరకైన వాళ్ళు అంతా కూడా ఇక అసలైన పక్షిరాజు మా రాంబాబు సారే అని మస్తుగా తారీఫ్ చేస్తున్నారు. అటు విద్యాశాఖలు కూడా సార్ చేస్తున్న పనిని మెచ్చుకొని మస్తు అవార్డులు ఇచ్చిరట. రాష్ట్ర పొల్యూషన్ బోర్డు కూడా పిలిచి సన్మానం చేసిరు. సేవ్ నేచర్ అని ఏసీఆర్ల కూర్చొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి పోజులు కొడుతుంటారు కదా కొందరు. ఇక ఇంటున్నారు కదా అని లెక్చర్లు కూడా దంచుతుంటారు. కానీ పనిచేసేటోళ్ళు మాత్రం మాటలు చెప్పకుండా ఇట్లా చేతలలో చూపిస్తుంటారు. ఏమంటారు?
డ్రైవింగ్ చేసేటప్పుడు కాళ్ళు, చేతులు, కండ్లు, చెవులు అన్నీ అలర్ట్ పెట్టుకొని డ్రైవ్ చేయాలి. లేదంటే మనమే ఇంకోళ్ళకి నడువంతరాన ఆర్గాన్ డోనరు అవ్వాల్సి వస్తుంది. కొన్నిసార్లు లేచిన గడియ మంచిదైతే సావు తప్పి కన్నులొట్టబోయి కాలు చేతులకు పట్టీలు వేసుకొని గట్టి పిండమని మంది అనుకునేటట్టు బయటపడతాం. ఇగో గిట్లా. అగజుడు కారును తీసుకపోయి గంగ నీళ్ళలో ఎట్లా గంగ స్నానం చేపిస్తున్నారు. కారు గంగల మునుగుతుంటే కూడా మన కారు టైటానిక్ షిప్ అయింది, మనం ఇళ్ళకెళ్ళి షిఫ్ట్ కావాలన్న గావర కూడా కానొస్తలేనట్టున్నది కదా కారు లోపట ఉన్నోళ్ళకు. బీహార్లో ఉన్న పట్నా కాడ అయింది ఈ గంగల పార్కింగ్ చేసిన ముచ్చట. గంగానది ఒడ్డు మీద పడవ తెడ్డు తిప్పినట్టు కారు స్టీరింగ్ తిప్పితే ఎట్లుంటుంది? బ్రేకు బదులు ఉన్న కాడికి ఎక్సలేటర్ దొక్కినట్టున్నారు. కారు పోయి గంగల దుంకింది. అప్పటికే చుట్టుముట్టున్నోళ్ళు జప్పన పడవేసుకొని పోయి కారులో ఉన్న ఇద్దరిని బయటకు తీసి పడవెక్కించుకున్నారు. ఇట్లా కార్ల షికారుకు పోతే మంచిగా ఉంటుంది, కానీ దాన్ని వికారంగా నడిపితేనే బతుకు బేకారు అవుతుంది. కాలు చేతులు ఇరిగితే షేర్ కార్ల తిరిగే పరిస్థితి వస్తుంది. సర్కారు ఇచ్చే పింఛన్కి దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. అందుకే ఏ బండి మీద పోయినా తొవ్వేంటి దవ్వదవ్వ పోవుడే కాకుండా రవ్వంతన్న జాగ్రత్త పోతేనే ఇసొంటివి కావని అంటున్నారు అంతా. అబ్బాయి అలా లెక్కల సార్ రాకుంటుండే మస్తుండు, ఫేర్ నోట్స్ చూస్తా అన్నాడు దేవుడా, ఇలా మా హిందీ టీచర్ స్లిప్ టెస్ట్ పెడతా అన్నది పెట్టకుండా చూడు దేవుడా అని చెప్పి ఇట్లా మస్తు మంది పిల్లలు మాట్లాడుకుంటారు. ఇంగ్లీష్ టీచరు నాకు మస్తు వెరీ గుడ్ లేచింది తెలుసా అని చెప్పి పిల్లగాళ్ళు ఖుషీగా చెప్పుకుంటారు. అదే టీచర్లు వాళ్ళ బల్లే ఇక ఉండరని తెలిస్తే మాత్రం మస్తు బాధపడతారు. ఇగో గిట్లా. అయ్యయ్యో ఎక్కెక్కేడవట్టే కదా పిల్లగాళ్ళు,
ఏడ్చొద్దట. ఫిఫ్త్ క్లాస్కి వస్తాలే, ఫిఫ్త్ క్లాస్కి వస్తాలే.
ఊకోర్రమ్మ ఊకోరి, ఊకుంటలేరు కదా. కోడి పిల్లలు రెక్కల కింద బొదిగినట్టే సారు సుట్టే చేరి మీరు పోవద్దు సార్, ఈయనే ఉండాలి సార్ అని పిల్లగాళ్ళు గొటగొట్ట ఏడవబట్టే పాపం. ఆంధ్రాలో టీచర్ల ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి కదా. ఇక అనంతపురం జిల్లా కంబదూరు మండలం సర్కారు బల్లె కొలువు చేస్తున్న ఇంగ్లీష్ చెప్పే హనుమంతరాయుడు సారు ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ఊరికి పోతున్నాడట. ఇక సారు పోతున్నాడని తెలిసి పిల్లలంతా మస్తు ఏడిసిర్రు ఇట్లా.
ఏడ్చొద్దట. ఫిఫ్త్ క్లాస్కి వస్తాలే, ఫిఫ్త్ క్లాస్కి వస్తాలే.
సారు ఏడవద్దురా తల్లి, నేను ఏడికి పోను, అప్పుడప్పుడు వస్తుంటా అని చెప్పినా కూడా ఇక వాళ్ళ దుఃఖం ఆగుతలేదు.
ఏమంటే బాధాకరమైన విషయం అంటే ఇక్కడ నుంచి తరలిపోవడం మా పిల్లలు జీర్ణించుకోలేకపోతూ బాధను బాధను వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరయ్యారు. నాకు కూడా కొద్దిగా బాధ తప్త హృదయంతో ఇక్కడి నుంచి తరలి వెళ్తున్నాను.
పిల్లలంతా ఊపిరి పట్టినట్టు ఏడుస్తుండే వరకు ఆడున్న జనాలు కడమ టీచర్ల కళ్ళల్లో కూడా ఇక నీళ్ళ సుడులు తిరిగినాయి. గిన్నేళ్ళు ఒకతన పనిచేసి ఇక ఆ ఊరిని బడిని ఇడిచిపెట్టి పోవాలంటే ఎవరికైనా కంటతడితోటి గుండె బరువెక్కుతుంది కదా. ఇక ఈసారి ఎంత మంచిగా చదువు చెప్తే ఎంత మంచిగా పిల్లగాలని చూసుకున్నాడో పిల్లలు ఆయన కోసం పడుతున్న తనలాట చూస్తేనే అర్థమవుతున్నదిలే.
ఏడ్చొద్దట. ఫిఫ్త్ క్లాస్కి వస్తాలే, ఫిఫ్త్ క్లాస్కి వస్తాలే.
చీచి చీచి, వెరీ బ్యాడ్. ఈ దొంగ మొక్కపోలు చేయబట్టి మందుదందా చేసేవాళ్ళకు మాషెడ్డ కోసి వచ్చింది కాదు పాపం. చలివేంద్రాల లెక్క మందుబాబుల దూప తీరుస్తందుకు గల్లీ గల్లీకి మందువేంద్రాలను పెట్టి అందుబాటులో మందు అమ్మితే మంచిగా కొనుక్క తాగాల్సింది పోయి కొట్టేసుకొని తాగబట్టే గీసోటి బద్మాషిగాళ్ళు.
గుళ్ళల్లా దేవుని హుండీలు, దేవుని పేరుతోటున్న వైన్స్ దోసుకునుడు అల్కటి పనైతుంది ఈ దొంగ తాషిడిగాళ్లకు. ఇది వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల్లు మెయిన్ రోడ్డు పక్క పొంటుండే రాజన్న వైన్సు. దోస్తి అంటే గిరే అని ఆడ బోర్డున్నట్టే నలుగురు దొంగ మొకపోలు దోస్తి గట్టచ్చి వైన్స్ ను ఎట్లా దోసుకపోయారో చూడుర్రి. రాజన్న వైన్స్ లో ఏదన్నొక నజరాన దొరకదా అని గట్టి నమ్మికతోటి అర్ధరాత్రి అందరు వన్నాక ఉదయించే సూర్యుని లెక్క వైన్ షాపు కప్పు మీదున్న రేకులను వలగొట్టి పందికొక్కు లెక్కనే పొక్క వేసుకొని కొండెంగ లెక్క ఊగులాడుకుంటా దుకాన్ల జొర్రిండ్రు గిట్లా. అటెంక కౌంటర్కున్న డ్రా తీసిండ్రు, చేతికి దొరికిన కాడికి జేబుల గుక్కిండ్రు. అరే ఎట్లయినా వైన్స్కే వస్తమి, పైసలు జేబులో కొట్టేసుకొని పోయినా మళ్ళా ఆ పైసలన్నీ కూడా మళ్ళా మందు కోసమని వైన్స్లనే దలగబెట్టుడు ఎందుకురా అనుకొని కాటన్లు తీసి మంచిగా ఫుల్ బాటిలను పెట్టుకున్నారు ఇట్లా. అబ్బా ఇంకా 4 చేతులుంటే మంచిగుండురా, ఇంకిన్ని బాటిల్లు కొంట పోదుమని ఫస్ట్ టైం 4 చేతులు లేనందుకు మస్తు ఫీల్ అయినట్టున్నారు. కథం ఎట్లా చిర్రో అట్లా ధూమ్ సినిమాలో హృతిక్ రోషన్ లెక్కనే పరారైపోయిండ్రు. వైన్ షాప్ ఓనర్ తెల్లారచ్చి చూసేవరకల్లా కప్పుకు కన్నం పడ్డ చూసి ఎవలో కంత్రిగాలు కన్నం పెట్టిరని తెలుసుకొని పోలీసు వాళ్ళకు ఫిర్యాదైండు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలన్నీ జల్లెడబట్టి ఆ దొంగోన్ని దొరకబట్టి ఈపుకు జల్లెడబట్టి రాకుతామని చెప్పిర్రట. ఈ లెక్కకు చూస్తే వైన్స్ బయటనే కాదు లోపట కూడా ఒక సెక్యూరిటీ ఆయనను కావలి పెట్టాలేమో కదా వాళ్ళ.
చలో ఇవి ఇయాల్టి ఇస్మార్ట్ వార్తలు. ఎట్లున్నాయి? మస్తునేలే. మళ్ళా కలుద్దాం. నమస్తే. మళ్ళా.